హలో, హాయ్, నమస్తే. Welcome back to నేను మీ నాని. ఈ కాలంలో చాలామంది మధ్యతరగతి అమ్మాయిలు డిగ్రీలు, పీజీలు చేసి కూడా హౌస్ వైఫ్గా ఉంటూ జీవితంలో బయటకు వెళ్ళి ఉద్యోగాలు చేయలేక రాజీ పడుతూ జీవితాలను వెల్లదీస్తున్న చాలామంది అమ్మాయిలకు నేను వినిపించబోతున్న ఈ మాటలు స్ఫూర్తినిస్తాయని ఆశిస్తున్నాను. ఒక మధ్యతరగతి ఇల్లాలిగా భర్త, పిల్లలే కాదు, నిన్ను నీవు కొంచెం పట్టించుకోవాలి అనేది నా ఉద్దేశం. ఒక ఊర్లో భార్యాభర్తలుంటారు. ఆ భర్తకేమో అన్నీ చెడు వ్యసనాలే ఉంటాయి. అంటే ఒక కుటుంబ యజమానికి ఉండకూడని అవలక్షణాలన్నీ అతనికే ఉంటాయన్నమాట. అతని భార్య చాలా సాత్విక మనస్తత్వం కలది. అంటే ఒక ఉత్తమ ఇల్లాలు అని అనవచ్చు. వీళ్ళకి ఇద్దరు మగపిల్లలు ఉంటారు. భర్త అవలక్షణాలకు ఆమె విసిగి వేసారిపోతుందే కానీ ఎప్పుడు కాదు, కూడదు అని ఒక్కరోజు కూడా చెప్పి ఎరగదు. కుటుంబాన్ని నిలబెట్టాలి అని తాపత్రయపడుతూ ఉంటుంది. కానీ భర్త చెడు అలవాట్లకు తాత తండ్రులు ఇచ్చిన ఆస్తి మొత్తం హరించుకుపోతుంది. సరే, ఈమె బయటకు వెళ్ళి ఏమైనా చేద్దామా అంటే ఆడదానివి నీకేం తెలియదు అని ఎప్పటికప్పుడు భార్య నోరు మోయిస్తూ ఉంటాడు భర్త. సరే, ఇక చేసేది లేక ఇంట్లో ఉన్న వాటితోనే కొన్ని నెలలు నెట్టుకొస్తుంది ఈ సాత్విక మనస్తత్వం కలిగిన ఇల్లాలు. ఇన్ని చెడు అలవాట్లున్న భర్త కొంచెం తొందరగానే ఈ లోకం నుంచి వెళ్ళిపోతాడనమాట. భర్త పోవడంతో పిల్లలే లోకంగా బతికేస్తుంది. పిల్లల ఆనందంలోనే తన సంతోషమని భావిస్తూ వాళ్ళను పెంచి పెద్ద చేస్తుంది. ఈమె బ్యాడ్ లక్ ఏమిటో కానీ ఆ పిల్లలు పెద్దవాళ్ళైన తర్వాత చాలా స్వార్థపరులుగా మారిపోతారనమాట. ఎంతగా అంటే పెంచి పోషించిన కన్నతల్లినే చిన్న చూపు చూస్తూ నీ చేతకానితనం వల్లనే తాతల నాటి ఆస్తిపాస్తులన్నీ పాడు చేశావు అని, తల్లి బాధ్యత నీదంటే నీదని ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఉంటారు. నిజానికి ఆమె చాలా సాత్వికమైన మనస్తత్వం కలిగిన ఆవిడ అన్నమాట. ఎప్పుడైతే తన పిల్లలే తనను బరువుగా భావిస్తున్నారు అని తెలిసిందో అప్పుడే ఆమె అసలు ఆలోచించడం అనేది అప్పుడు మొదలు పెడుతుంది. ఏమిటి నా జీవితం ఇలా అయిపోయింది, చిన్న వయసులోనే పెళ్ళైపోయింది, ఒక్కరోజు కూడా భర్తతో సుఖపడింది లేదు, పిల్లల్ని పెంచి పెద్ద చేసి పరువు అంటూ కుటుంబం అంటూ నా జీవితాన్ని త్యాగం చేస్తే నాకు ఇదేనా మిగిలింది అని చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. కానీ అప్పటికే ఆమెకు వయస్సు మీరిపోతుంది. ఇలాగే మన సమాజంలో కూడా చాలామంది మహిళలు డిగ్రీలు, పీజీలు పూర్తి చేసి ఉంటారు. కానీ భర్త వద్దన్నాడు, అత్తయ్య వద్దన్నది, మామయ్య బయటికి వెళ్ళొద్దన్నాడు, మన కుటుంబంలో ఎవరూ ఉద్యోగాలు చేసింది లేదు అని ముందల కాళ్లకు బంధాలు వేస్తూ ఉంటారు. ఇప్పుడు నీకేం తక్కువైందని నువ్వు సంపాదించాలి అనే మాట కూడా తరచూ మనం ఇంట్లో వాళ్ళ నోటి నుండి వింటూ ఉంటాం. చాలామంది స్త్రీలు కుటుంబం కోసం ఇలాగే రాజీ పడుతూ తమ ఉనికిని తాము కోల్పోతూ ఉంటారన్నమాట.
కుటుంబం కోసం రాజీ పడడం తప్పు కాదు. సాత్విక మనస్తత్వం కలిగి ఉండడం అంతకన్నా తప్పు కాదు. కానీ మిమ్మల్ని మీరు కోల్పోయేంతగా అడ్జస్ట్ అవ్వడం అనేది తప్పు అంటాను. మీకంటూ మీరు వ్యక్తిగతంగా ఎదగడం నేర్చుకోండి. మిమ్మల్ని మీరు నిస్సహాయ స్థితిలోకి నెట్టేసుకోకండి. భర్త వ్యసనపరుడు అని తెలిసినప్పుడే తనకు తాను ఒక గమ్యం ఏర్పరచుకొని ఉంటే బాగుండేది. ఇప్పుడు ఆలోచిస్తే ఏం లాభం చెప్పండి? మొన్ననే కదా కరోనా వల్ల ఎందరి జీవితాలు తలక్రిందులు అయ్యాయో చూసాం మనం. అందుకనే రైట్ టైంలో కరెక్ట్ నిర్ణయం తీసుకోండి. తలక్రిందులైన జీవితాన్ని నిలబెట్టాలి అంటే జీతాలు సరిపోవు, ఒక జీవితం కావాలి.